21,000 ఎకరాల్లోని 26 పట్టణ ఉద్యానవనాలు నిర్మించాలని హైదరాబాద్లో అనుకుంటున్నారు. కానీ ఈ ఇంకా లక్ష్య సాధనకి ఇంకా రాలేదన్నమాట. వాహనాల రద్దీకి తోడు విపరీతమైన కాలుష్యం అవుతున్న హైదరాబాద్లోని ఔటర్ చుట్టూ అర్బన్ ఫారెస్ట్ నిర్మించాలని అనుకున్నారు. 21,000 హెక్టార్లు 21,000 ఎకరాల్లోని 26 పట్టణ ఉద్యానవనాలు నిర్మించాలని లక్ష్యం అనుకున్నమాట. ఆ మేరకు అటవీ శాఖ హెచ్ఎండిఏకి బాధ్యతలు అప్పగించారు. ప్రతిపాదన సిద్ధం చేసి ఏళ్ళు గడుస్తున్నా ఇప్పటి వరకు చేపట్టిన పనులు పూర్తి కావట్లేదు. సందర్శకుల ఆదరణ కూడా నోచుకోలేకపోతున్నమాట. ఎటు చూసిన అర్బన్ ఫారెస్ట్లు ఎవరూ లేక వెలవెలపోతున్నమాట. గుర్రంగూడలోని Sanjeevani, Gandipet lake view, Kotwalguda eco park మినహా మిగిలిన చోట్ల ఇప్పటికీ గేట్లు కూడా తెరుచుకోవట్లేదు. కందుకూరు మండలం లేమూరులోని 58 హెక్టార్లోని మన్యం కంచె పార్క్ అభివృద్ధి కోసం 25 కోట్లు కేటాయించారనమాట. ఇప్పటికీ ఇక్కడ జరగలేదన్నమాట. లెవెలింగు ప్రహరీ కూడా ప్రధాన గేట్ కూడా పూర్తి కాలేదు. బెంగళూరు రహదారిపై ఓఆర్ఆర్కు 30 కిలోమీటర్ దూరంలోని షాద్నగర్ మండలం కమ్మదనంలోని 32 హెక్టార్లోని 65 కోట్లతోటి అర్బన్ పార్క్ చేయాలనుకుంటున్నారు. అది కూడా ఇంతవరకు అవ్వలేదన్నమాట. తుక్కుగూడ సమీపంలోని సిరిగిరిపురంలోని 102 హెక్టార్ల విస్తీర్ణంలోని 20 కోట్లతోటి అర్బన్ పార్క్ అభివృద్ధి చేయాలని కూడా అది కూడా అవ్వలేదన్నమాట. అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని బలిజిగూడెం రెవెన్యూ పరిధిలోని 437 హెక్టార్ల విస్తీర్ణంలోని 55 కోట్ల అంచనాతోటి అంబర్పేట అర్బన్ కలాన్ పార్క్ అభివృద్ధి పనులు కూడా ఇదే పరిస్థితి. మైసూరు మండలం అరసగూడ సమీపంలోని 87 హెక్టార్ల విస్తీర్ణంలోని 25 కోట్లతోటి హెచ్ఎండిఏ పార్క్ కూడా అభివృద్ధి చెందట్లేదు. ఓఆర్ఆర్ ఎగ్జిట్ 14 అంటే తుక్కుగూడ నుంచి 10 కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ పార్కు చేరుకోవచ్చు అనమాట. కానీ ఇప్పటి వరకు పనులు పూర్తి కాలేదు. అర్షగూడ దగ్గర మహేశ్వరం మండలం నాగారం వద్ద 556 హెక్టార్లలోని అర్బన్ ఫారెస్ట్ పార్క్ సహా 526 హెక్టార్ విస్తీర్ణంలోని 8 కోట్ల అంచనా వ్యయంతో ఏర్పాటు చేసిన శ్రీనగర్ పార్క్ కూడా అంచనాలకు అందకుండా అలాగే ఉండిపోయిందన్నమాట. అలాగే గుర్రంగూడలోని సంజీవిని పార్క్ అనమాట 464 హెక్టార్లు, అదే 464 ఎకరాల్లోని ఇది కూడా అలాగే ఉండిపోయింది. శంషాబాద్లోని గొల్లూరులోని 867 ఎకరాల్లోని, అలాగే మహేశ్వరంలోని మసీద్ కట్టలోని 445 ఎకరాల్లోని అర్బన్ పార్క్ అది కూడా అలాగే ఉంది. చిల్కూరులోని మృగవని పార్కు 1200 10 ఎకరాలు. చిలుకూరు దగ్గర మృగవని పార్కు 1210 ఎకరాలు, ఇది కూడా అలాగే ఉంది. శంషాబాద్లోని పంచవటి పార్కు 166 ఎకరాలు. అలాగే శంషాబాద్లోని గండిగూడ పార్కు 108 ఎకరాలు. మైసూర్లోని తుమ్లూరు పార్కు 350 ఎకరాల్లోని, పెద్ద అంబర్పేటలోని పెద్ద అంబర్పేట కలాన్ దగ్గర 1080 ఎకరాల్లోని పార్కు, పట్టణ ఉద్యానవన పార్కు. ఇవి కూడా అలాగే పేరుకే పార్కులు, కానీ వీటిని పెద్దగా పట్టించుకోవట్లేదు, అలాగే ఉండిపోతున్నాయి అన్నమాట. ఈ విధంగా అర్బన్ పార్కులు 21,000 ఎకరాల్లోని 26 అర్బన్ పార్కులు నిర్మించాలనుకున్నారు అవుటర్ చుట్టూ. కానీ అవి ఇంతవరకు పేరుకే కానీ వాటిని డెవలప్ చేయట్లేదు. IDF వచ్చి ఇట్లా డెవలప్ చేయాలన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.